ఇయ్యడు మాకు రైతులకు ఇవ్వ ఏమిటికి ఈడ మా నుంచి గెలిచి ఇలా మీద పోయి కూర్చుండు ఆయన. పదిసార్లు మాకు దండం పెట్టిండు, ఓటేయరాని కాళ్ళు పట్టుకుండు. ఇలా ఆయన కాళ్ళు మళ్ళీ తనుకుంటూ పోతుండు. అవసరం ఏముంది? ఇలా మనకి ఇంత ఇల్లు ఇస్తుండా మాకు? ఇలా ఎక్కడ భూమి అమ్ముకుందామంటే ఇంత ఛాన్స్ లేదు మాకు.
మాకు ఆన్లైన్ ఎక్కియాలి, రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయాలి అంతే.
పిల్లలు ఇస్తలేరు, పిల్లలు ఇస్తలేరు మాకు. మీ భూములు లేవు.
గుట్ట గుట్ట నీళ్ళు తాగి, చెట్టు చెట్టు నీళ్ళు తాగి బతికిరోరన్నా, నీ నోట్ల పెట్టాలంటే మేము పెట్టవురోరన్నా.
పేరు మెయింటైన్ జన తెలంగాణ జన సమితి.
ఆడంగా పోతాడు, ఆడంగా పోతే ఎట్లా? నడురు అక్కడ కొంతమంది పోరి. నడురి. పోరి, పో.
ఎప్పుడు ఏ టైంలో ఉంటుంది అది? తెలీదా? అరే రాసి పెట్టుకో. ఏయ్, రాసి పెట్టుకో. మీ చెల్లెలన్నీ చేసే బదులు ఊర్లో మంచిగా ఏదైనా బోనాలకు బ్యానర్ కట్టుకోకండి పోయి ఆ స్కూల్ చేస్తున్నామని ఇది ప- చేసిన పనులు చెప్పండి.